ఓం శ్రీ గణేశాయ నమః. మానసాదేవ్యై నమః. నవకుల నాగదేవతాభ్యో నమః. మన ధర్మపురి పట్టణంలో కొన్ని కారణాల వల్ల భిన్నమైన పూర్వపు ఆలయంను కొద్దిగా పునర్నిర్మాణం చేసి పూర్వమున్న విగ్రహాలే జంటనాగులు, సంతాన నాగేంద్రుడు, అదేవిధంగా కొత్తగా మానసాదేవి అంటే నాగదోష పరిహారం కొరకు, కాలసర్పదోష పరిహారం కొరకు పునః జీర్ణోద్ధారణ విధి చేయబడింది. అందరి ప్రోద్బలంతో, సహకారంతో మన ధర్మపురి పట్టణంలో సంతాన నాగేశ్వరుడు, జంటనాగులు, మానసాదేవి, నాగభగిని, నాగేశ్వరి అయిన అంటే ఏదైతే మన కాలసర్ప దోషాలు, ఇతరత్ర నాగదోషాలు, అనపత్య దోషాలు అంటే సంతానరహితమైన ఏదైతే దోషాలు ఉంటాయో అవన్నీ కూడా నివారణ అయిపోయి క్షిప్రంగా అన్ని మనోభీష్టాలు, మనోకార్యాలన్నీ కూడా పరిపూర్ణ అవట కొరకు పునర్నిర్మాణం చేసి, జీర్ణోద్ధారణ చేసి, కొత్తగా విగ్రహాలు మళ్ళీ యంత్రస్థాపన చేసి కొత్తగా విగ్రహాలు ప్రతిష్ఠించినారు. ఓం స్వస్తి.